Hi viewers, నేను Meesala Shiva. Thank you for opening my YouTube channel. ఈ వీడియోలో నేను మీకు టాక్ బ్యాక్లోని ఒక important gesture double tap with two fingers అనే జెస్చర్ గురించి చెబుతూ, దాని బెనిఫిట్స్ చెబుతూ మీకు మొబైల్లో డెమో చూపిస్తాను.
Screen off.
కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ యొక్క విజువల్లీ ఛాలెంజ్డ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియో అప్డేట్స్ పొందడం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి తెలుసు, popular screen reading application TalkBack Android mobile ఫోన్స్లో, ట్యాబ్లెట్లో ఉంటుంది. ఇంకా కొన్ని ఆండ్రాయిడ్ టీవీలో కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ జెస్చర్ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లో, ట్యాబ్లెట్లో వర్క్ అవుతుంది. అంతేకాకుండా iOS operating సిస్టంలో, అంటే ఐఫోన్లో వాయిస్ ఓవర్ అని ఉంటుంది కదా, అందులో కూడా ఈ జెస్చర్ వర్క్ అవుతుంది. Double tap with two fingers అంటే స్క్రీన్ పైన రెండు వేళ్లతో వెంట వెంటనే రెండుసార్లు కొట్టడాన్ని double tap with two fingers అని అంటారు. స్క్రీన్ పైన ఎక్కడైనా మనం డబల్ ట్యాప్ చేయవచ్చు టూ ఫింగర్స్తో. ఇది double tap with two fingers అంటే. ఈ టాక్ బ్యాక్లో ఉన్న ఈ జెస్చర్స్లో మనం బాగా ప్రాక్టీస్ చేసి జెస్చర్స్ ఉపయోగించుకుంటే మనం మన మొబైల్ ఫోన్ని చాలా ఫాస్ట్గా, కంఫర్టబుల్గా, ఇంకా ఈజీగా, ఇండిపెండెంట్గా ఉపయోగించుకోవచ్చు. అందుకోసం talkback డెవలపర్స్ మనకి అనేక రకాలైన జెస్చర్స్ ఇచ్చారు. అటువంటి జెస్చర్స్లో double tap with two fingers అనే జెస్చర్ ఒకటి. దీని యొక్క ఉపయోగాల్లో first one, call answering and ending. మనకి ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఆన్సర్ బటన్ ఎక్కడుందో వెతుక్కోవాల్సిన అవసరం లేదు. జస్ట్ రెండు వేలతో మనం డబల్ ట్యాప్ చేస్తే సరిపోతుంది, స్క్రీన్ పైన కాల్ ఆన్సర్ అయిపోతుంది. అలాగే కాల్ మాట్లాడుతున్నప్పుడు కాల్ డిస్కనెక్ట్ చేయాలంటే మనం డిస్కనెక్ట్ బటన్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం double tap with two fingers అనే ఈ జెస్చర్ ఉపయోగించి కాల్ డిస్కనెక్ట్ చేయవచ్చు. ఈ జెస్చర్ మనకి సాధారణమైన ఫోన్ కాల్స్ మాత్రమే కాదు, మనకి WhatsApp call, WhatsApp voice call, video call కూడా వర్క్ అవుతుంది. ఇది మీరు ట్రై చేయండి. అండ్ సెకండ్ బెనిఫిట్, మనం మన మొబైల్లో ఏదైనా వీడియో కానీ ఆడియో కానీ ప్లే చేస్తున్నప్పుడు ప్లే అండ్ పాజ్ చేసుకోవడానికి ఈ జెస్చర్ ఉపయోగపడుతుంది. అది నేను మీకు ఈ మొబైల్లో చూపిస్తున్నాను.
8:34 a.m. Enter full screen.
Samsung
You.
Q. Device unlocked.
M14 mobile నా చేతిలో ఉంది.
Video player. Double tap to show controls.
నేను యూట్యూబ్ యాప్ ఓపెన్ చేశాను. ఒక వీడియో పాజ్లో పెట్టాను. Double tap with two fingers అనే జెస్చర్ ఉపయోగించి నేను ప్లే చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నేను మొబైల్లో యూట్యూబ్ ఓపెన్ చేసి ఉంచాను. అందులో ఒక వీడియో పాజ్లో పెట్టాను. దాన్ని double tap with two fingers అనే జెస్చర్ ఉపయోగించి నేను ప్లే చేస్తున్నాను చూడండి.
Enter full screen.
Video play అవుతుంది. పాజ్ చేయడం కోసం ఇదే జెస్చర్ ఉపయోగిస్తున్నాను.
Enter full screen.
So ఈ జెస్చర్ ఉపయోగించి పాజ్ కూడా చేశాను. ఈ విధంగా మనం ప్లే అండ్ పాజ్ చేయవచ్చు. మీరు యూట్యూబ్ యాప్లోనే వీడియో మాత్రమే కాదు, మీరు ఆడియో ఏదైనా ప్లే అవుతున్నప్పుడు కూడా మీరు ప్లే అండ్ పాజ్ చేయడం కోసం ఈ జెస్చర్ ఉపయోగించుకోవచ్చు. కుక్కు ఎఫ్ఎంలో ఆడియో బుక్స్ వింటున్నప్పుడు మీరు ప్లే అండ్ పాజ్ చేయవచ్చు. అలాగే news on AIR అనే యాప్లో మీరు రేడియో ఛానల్ లేదా పాడ్కాస్ట్ వింటున్నప్పుడు ప్లే అండ్ పాజ్ చేయవచ్చు.
Screen off.
Any audio or video, any media file మనం ప్లే చేస్తున్నప్పుడు కానీ మనం ప్లే అండ్ పాజ్ చేయడం కోసం ఈ జెస్చర్ మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఈ వీడియోలో ఈ double tap with two fingers అనే జెస్చర్ గురించి మీరు బాగా నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో లింక్ని మన విజువల్లీ ఛాలెంజ్డ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియో అప్డేట్స్ పొందడం కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.